జరుగుతున్న సంఘటనలు అందరికీ తెలిసిందే కాకపోతే ఈ రోజు కొంతమంది మనోభావాలు అలాగే ముస్లింస్ కావచ్చు హిందువులకు కావచ్చు ఒక అభిప్రాయం ఏర్పడినొచ్చును మేము ఇబ్బందులు పడ్డాము మాకు ఈరోజు తెలియకుండా కొంతమంది ముస్లిం పెద్దలు కొంతమంది హిందూ పెద్దలు మాత్రం వెళ్ళేసి మీరు మీరు రాజీ అయ్యేసి ఈరోజు రోడ్డు కొడుగున హిందూ ముస్లిం బాయ్ బాయ్ రామ్ రహీం ఏకే అనుకుని చెప్పేసి వచ్చేసిన మాత్రం మాలో మార్పు వస్తుందని చెప్పేసి కొంతమందికి డౌట్ ఉండొచ్చును చాలా మంది ఆ మనోభావం కూడా దెబ్బతిండొచ్చును అయినా కూడా ఇది రామ కళ్యాణం కోసం ఏకత కావాలని అనగా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా మనము కొంతమందికి ముప్పైనా ఇబ్బంది పడినా కూడా మనం అందరూ ఏకతాటిపోయిన ఉండాలి కొంతమంది పెద్దల నిర్ణయమే కాదు ఈ రోజు ప్రభుత్వం నిర్ణయం ఇది వచ్చేసింది అనేక ఎందుకంటే ఈ రోజు ఒక ఎస్పీ గారు కలెక్టర్ గారు నిద్ర లేని రాత్రులు మూడు నిద్రలేని రాత్రులు గడిపి ఈ రోజు వీకోట పట్టణంలో నుండి ఎలాంటి ఈ అరాచక శక్తులకి ఎవరు నిదర్శనము ఎవరు మూలకర్త ఎవరు ఎన్నికల నిర్ధారించడం జరిగింది రాసుకోవడం జరిగింది వాళ్ళ మీద తగిన యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది అంతవరకు మనము ఏకతాటి అందరూ ముస్లిం సోదరులు కావచ్చు హిందువులు కావచ్చు ఏకతాటిగా మనం అందరూ ఒకటి అని చెప్పేసి భావనతో ఈ రోజు కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది మీరు మనం ఒకటి అని చెప్పేసి రోడ్లో నడుచుకోవడం మాత్రమే కాదు ఈ రోజు ఈ హిందువులు గుడికి ముస్లిం సోదరులు కూడా రావాలి మనం ముస్లిమ్స్ కూడా హిందువులు కూడా వచ్చేస్తున్నాం మనం మసైళ్ళకి వెళ్ళాలని చెప్పి జరగడం జరిగింది కానీ అక్కడికి వస్తే మనం అతిథులుగా మాత్రమే వస్తాము ఈ రోజు ముస్లిం సోదరులు వాళ్ళు మసీదుకి వెళ్ళాలంటే ఇంటి నుండి స్నానం చేసుకుని వెళ్ళినా కూడా అక్కడ చాలా వరకు అక్కడ మసీదుకి వెళ్ళామంటే అక్కడ వాటర్ నీళ్ళు అన్ని నవరంధ్రాలు కడుక్కొని లోపలికి వెళ్ళడం జరుగుతుంది కానీ కొంతమంది మాత్రము మనం ఏమి తెలియకుండా వెళ్ళిపోవడము గోపి వేసుకునేయడము డౌలు కట్టుకునేయడము నమాజ్ చేసేయడం చేస్తుండడం ఇవన్నీ చాలా తప్పు మన ముస్లిం సంస్కృతిని గమనించి అలాంటి దొంగలు వచ్చారంటే దూరం పెట్టి ఖచ్చితంగా ఆ భావాలకు అనుగుణంగా దాన్ని గౌరవించే వాళ్ళకి మాత్రమే మనం లోపలికి తీసుకెళ్ళాలి అలాగే ఇందు సోదలు కూడా అంతే మనం వాళ్ళని రప్పించామంటే వాళ్ళకి గౌరవప్రదంగా మనం ఏమీ అయినా వాళ్ళకి ఇచ్చి అందరూ ఒక్కటిగా ఉన్నామంటే బాగుండని చెప్పేసి కూడా నేను ఈ సభ ముఖ్యంగా తెలియజేస్తున్నాను అందరూ ఒకటి కలిసి కట్టుగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను

కోట మండల పురో ప్రజలు అంటే ముస్లింలు హిందువులు ఐక్యతంగా ఉండాలి అనే పీస్ కమిటీ మీటింగ్ జరపడం జరిగింది అందులో మొన్న జరిగినటువంటి అన్ని ఇన్సిడెంట్ల పైన క్షుణ్ణమైన దర్యాప్తు చేసి ఎవరైతే దానిపైన శిచారణలో వాళ్ళందరినీ కూడా శిక్షిస్తామని చెప్పడం జరిగింది కాబట్టి సోదరులందరూ కూడా ఐక్యమత్యంగా మెలిగి హిందూ ముస్లింలు కూడా ఒక తల్లి బిడ్డలుగా మెలగాలని కోరుకుంటూ కలెక్టర్ గారు ఎస్పీ గారు ఆదేశాలు ఇచ్చారు రాబోయేటువంటి కాలంలో ఈ వీకోట మండలం ఎప్పుడు కూడా శాంతి నిలయంగా ఉండాలి ముస్లిం సోదరులతో పాటు హిందూ సోదరులు కూడా ఒక తల్లి బిడ్డలు మాదిరి బతకాలని చెప్పి వాళ్ళు సూచించడం జరిగింది అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పెద్దలు గౌరవ రామచంద్ర నాయుడు గారు కానీ రంగనాథ్ కానీ గౌసన్ కానీ ప్రతీప్ సాబ్ కానీ ఇక్బాల్ సాబ్ కానీ జహీర్ సాబ్ కానీ రుహుల్లా సాబ్ కానీ జాతీర్బాయి కానీ మన కొటం విజయ్ కానీ అందరూ కూడా ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది మేమందరం బాధ్యత తీసుకొని ఈ వీకోట మండలంలో ఇంకెప్పుడు ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకుంటామని చెప్పి కలెక్టర్ గారికి ఎస్పీ గారికి మాట ఇవ్వడం జరిగింది కాబట్టి వీకోట మండలమే కాకుండా చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాల వారు కూడా దీన్ని గమనించాలి ఎవరైనా దీంట్లో ఉద్రేకంగా తల దూర్చిన హిందూ అయినా ముస్లిం అయినా ఉన్నటువంటి పెద్దలు ఎవరు సహకారం కూడా ఉండదు అని చెప్పి లేదంటే ఒక మంచి భావించండి మేము పనికి కోరుకునేది ఒక్కటే చేతులు జోడించి మనమందరం ఐక్యమత్యంగా ముందుకు సాగుదామని చెప్పి వినియోగించుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ನಮಸ್ಕಾರ ಹಿಂದೂ ಮುಸ್ಲಿಂ ಐಕ್ಯತ ವರದಿ ಅದೇ ವಿಧ ತುರ್ತು ಸ್ವಶಾತನ ತೋ జరిగిన జరిగిన కార్యక్రమంలో అనవసరంగా దుష్ట శక్తులు ఏకమై చాలా కాలం నుంచి కొన్ని ఇబ్బందులు పెడుతున్నారు ఆ ఇబ్బందుల్లో భాగంగా మనసులో ఉన్న భావాలతో బయటకు వచ్చి అందరూ కూడా చేయడం జరిగింది దీంట్లో భాగంగా కరెక్టర్ గారు ఎస్పీ గారు అందరూ వచ్చి కూడా టూ డేస్ గా శాంతియుతంగా తీసుకొచ్చి అదేవిధంగా హిందూ ముస్లిం వాయి పిల్లలకు అందరికీ కూడా చెప్పి ఈ మండలంలో మండలం శాంతియుతంగా తీసుకోవాలి అందరూ కలిసిమెలిసి బతకాలి ఈ రోజు జరిగిన రెండు రోజులకే మేదా అంతా కూడా చాలా ఇబ్బంది పడ్డారు ఇక్కడ హిందువులైనా ముస్లింస్ అయినా క్రిస్టియన్స్ అయినా అందరూ కూడా మనం అందరూ కలిసే బతకాలా కాబట్టి దీంతో పరిష్కారం కాదు కాబట్టి భవిష్యత్తు ఇచ్చినా కానీ మనసులో బోధాలు ఉంటే ఖచ్చితంగా కూడా మీరు ఇబ్బంది పడతారు బహుశా మీ పిల్లలు కూడా అది మంచిది కాదు కాబట్టి మీరు దయచేసి పెద్దలు మీరు ఎన్ని తీసుకోవాలా పిల్లలను మీరు చేస్తే ఈ విధమైన ఇబ్బందులు వస్తాయి కాబట్టి గ్రామ పెద్దలంతా కూడా మీకు ముందుండి వాళ్ళ వాళ్ళ సంబంధించిన పిల్లలంతా కూడా కంట్రోల్ చేసుకోవాలా ఆ గుళ్ళు గోపురాలన్నీ కూడా ఏ విధంగా నిబంధనలు పెడతారు పెద్దలు అట్లా అచేతలు కానీ ఇట్లా మనం గుళ్ళు పెద్దలు కానీ ఏ విధంగా అందులో నిర్ణయిస్తాయో ఆ నిర్ణయాన్ని కట్టుబడాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కానీ తెలుగుదేశం కానీ బీజేపీ కానీ విధంగా ఈ పార్టీలన్నీ కూడా కలిపి మాట్లాడడం జరిగింది అందులో భాగంగా దాదాపు రెండు వేల మూడు వేల మంది ఈ టీమ్ లో పాల్గొన్నారు అంత మందిని డిపార్ట్మెంట్ మాట్లాడలేదు కాబట్టి ముఖ్యమైన పెద్దలు చెప్పి వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళ ఏరియాలో చెప్పి కంట్రోల్ చేసుకుని మండల పరిధిలో శాంతియుతంగా చేసుకుని రేపు భవిష్యత్ కాలంలో కూడా అన్ని పరిధిలో కూడా మనం అందరూ అన్నదమ్ములుగా ఉండాలా వైఖ్యంగా వరదాలాదరికి పోవాలా ఎడ్యుకేషన్ కావాలా అన్ని విధాలు సహకరించాల్సి చెప్పవచ్చు కూడా చాలా దురదృష్టకరంగా ఉంది ఎందుకంటే ఒక రెండు కుటుంబాలు జరిగిన సమస్యని ఈరోజు కులాల మధ్య తెచ్చిపెట్టడం చాలా బాధాకరంగా ఉందని కూడా తెలియజేస్తున్నాము ఈ రెండు రోజులు కూడా కలెక్టర్ గారు ఎస్పీ గారు వీకోటలో రెండు రోజులు పర్యటించి నిజ నిజ నిజాలు నిజాలను వాళ్ళు కూడా తెలుసుకున్నారు వాళ్ళకు కూడా అర్థమైంది ఇప్పుడు ఏం జరిగింది ఇక్కడ అనేసి దాని గురించే వీకోటలో ఉండే పెద్దలందరినీ కూడా కులాలకు అతీతంగా సంబంధించిన వాళ్ళతో మాట్లాడి వాళ్ళ నిర్ణయానికి కట్టుబడి ఉంటామనేసి కూడా ఎస్పీ కలెక్టర్ ఏం చెప్తే దానికి మేము కట్టుబడి ఉంటామనేసి అందరూ కూడా కూడా పెద్దలు ఊరి నిర్ణయించడం జరిగింది దానికి కట్టుబడే ఉంటాము దయచేసి ఎవరు కూడా యూత్ ని ప్రోత్సహించదండి ఇట్లా మత కలహాలు పెట్టి ఊరికే అనవసరంగా లేనిపోని హింసలు పెట్టి సన్నాపన్న చాలా పేదవాడంతా కూడా ఈ రోజు తిండికి లేకుండా చాలా బాధగా ఉన్నారు కాబట్టి దయచేసి రేపు నిండినా కూడా మనం అందరూ కూడా ప్రశాంతంగా ఉండి కూడా కూడా మన హిందువులు అన్న తమ్ముల మాదిరిగా ఉండి మనమంతా కూడా ఏం సమస్య కూడా మన పెద్దలు తీసుకుపోయిన చేసుకోవాలి కాబట్టి మనమంతా కూడా ఐక్యవత్యంగా ఉండాలని కూడా మేము ఈ రోజు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి అందరూ నేను సహకరించాలని మేము కోరుతున్నాం ఈరోజు నిజంగా వీకోట చరిత్రలో సువర్ణాక్షరాలతో రాయాల్సిన సమయం ఈరోజు తెలుగుదేశము వైఎస్ఆర్ పార్టీలో ముఖ్య నాయకులు జనసేన పార్టీ అతి ముఖ్యంగా బీజేపీ పార్టీని అందరూ కలిసి ఒక శాంతియుత సభను ఏర్పాటు చేసుకున్నాం దాని కమిటీ చైర్మన్ గారు చెప్పారు పీస్ కమిటీ ఆ పీస్ కమిటీ ఉద్దేశం ఏమంటే ఎవరైనా సరే అది హిందూ కానీ ముస్లిం కానీ ప్రజా వ్యతిరేకంలో దౌర్జన్యాలు గుండాగిరి ఒకరి పైన దౌర్జన్యంగా పోవడము ఒక హింసం చేస్తే మేము మూకమ్మడిగా అతన్ని బట్టి పోలీసులు అప్పగిస్తాము వాటి ఆ కుటుంబాన్ని గ్రామం నుంచి వెలివేసేస్తాము ఆ కుటుంబాన్ని పోలీసులు అప్పగించి నామరూపాన్ని కూడా చేస్తామని చెప్పి ఈరోజు మేమందరూ శాతమూర్ఖంగా రాజు చేశాము శాతమూర్ఖంగా రాజు చేసాము ఈరోజు ముఖ్యంగా మేము ఎందుకు తెలియజేసేది ఏమంటే ప్రతి ఇంటికి పోయి చెప్పండి ఈరోజు తెల్లారితో ఇద్దరు ముగ్గురు పిల్లలు వచ్చినారు అంకల్ మాకు స్కూల్ ఉంటాయా మా అమ్మా ఆయన పనికి పోవచ్చునా రెండు రోజులు మేము భోజనం చేసి అన్నారు ఎలా ఉంటుంది పరిస్థితి ఈ పరిస్థితి సృష్టించిన వాళ్ళు ఎవరు వాళ్ళకు నాయకులు ఎవరు ఇది చేస్తున్నది ఎవరు మొత్తం పోలీసు వాళ్ళ దగ్గర రికార్డు మూర్ఖంగా మొత్తం చేరింది అది కూలంకషంగా మాట్లాడినారు మీరు పల్లె పల్లెకి ఇంటింటికి పోయి చెప్పండి దేవుడు దయవల్ల మనం అందరూ శాంతిగా సుఖంగా ఉండొచ్చు ఇక్కడ నుంచి మీ పండుగలైతే హిందువులు ముస్లింలు పిలుస్తారు ముస్లిండ్లో పండుగలైతే మీరు పిలుస్తారు బీజేపీ వాళ్ళు ముస్లింలోకి వస్తారు ముస్లింలు బీజేపీ వాళ్ళు డిగిపోతారు హిందువులు ముస్లింలు అన్నదమ్ములు మాదిగా ఉండాలని ఈరోజు ఈరోజు మేమందరూ ఊరేగింపుగా రావడం జరిగింది మీరందరూ ఇక్కడ చేరి వింటూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది మా తర్వాత నాకు వయసు అయిపోయింది మా తర్వాత తరం కూడా ఈ మాట నిలబెడతామని చాలా సంతోషం ఈ వార్త స్టేట్ మొత్తం పోవాలి చూసి రాష్ట్రంలో ఉండే వాళ్ళు పక్క రాష్ట్రంలో నేర్చుకోవాలి ఇలా ఉంటారా వీకోటలో హిందువులు ముస్లింలు ఒక తల్లి బడ్డలు ఉంటారా ఇంత స్నేహపూర్వకంగా ఉంటారా ఒకరినొకరు ప్రేమించుకుంటారా ఒకరి కోసం ఒకరు ప్రాణ చేస్తారా అని చెప్పి మొత్తం దేశమంతా పోవాలి దానికి నాంది ఈ వీకోట పట్టింది ఈరోజు కోట చరిత్ర దీంట్లో ఎవరైతే మీరు చేయర్ చేయకూడదు కాదు ప్రతి నిరుపేద ఇంటికి ధైర్యం ఇస్తున్నారు మీరు ప్రతి వాళ్ళకు ఒక ధైర్యం ఇస్తున్నారు వీకోట ఇంకా ప్రశాంతంగా ఉంటుంది ఎలాంటి అనుమానాలు వద్దు ధైర్యంగా మీరందరూ కొత్త కలిసి ఉండొచ్చు భేదభావాలు వదిలేసి అందరూ బాయి భావి అంది చాలా సంతోషం मरकुसारी वो भारत माता के वो भारत माता के हिंदू मुस्लिम राम भाई भाई। रहीम जाए। जाए।